ఎమ్మెల్యే మాగంటి ఆరోగ్యం అత్యంత విషమం. ఇంట్లో గుండెపోటు, ఏఐజీకి తరలింపు. సిపిఆర్ చేయడంతో తిరిగి పనిచేసిన గుండె వెంటిలేటర్పై కొనసాగుతున్నటువంటి చికిత్స. జూబ్లీహిల్స్ శాసనసభ్యుడు బీఆర్ఎస్ నేత మాగంటి గోపీనాథ్ 62 సంవత్సరాలు, ఆరోగ్యం అత్యంత విషమంగా ఉంది. ఆయనకు గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో వెంటిలేటర్ పై చికిత్స అందిస్తా ఉన్నారట. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే, హైదరాబాద్ సిటీలో చాలా ప్రాముఖ్యమైనటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్కి ఇంట్లో గుండెపోటు వచ్చిందట. హుటాహుటిన నిన్న గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. ఓ గంట సేపు గుండె కూడా ఆగిపోయిందట. అక్కడ నుంచి రెస్పాన్స్ లేదు. హార్ట్ నుంచి రెస్పాన్స్ లేకపోతే వైద్యులంతా కూడా సిపిఆర్ చేసి మళ్ళీ కొద్దిగా ఆయన రెస్పాండింగ్ వస్తా ఉంటే వైద్యం మొదలుపెట్టిరట. వెంటిలేటర్ పై ఐసీయూలో ఇట్లా మొదలుపెట్టిరు. 48 గంటల పాటు అబ్జర్వేషన్లో ఉండాలి. మ్యాక్సిమం అయితే అంతా కూడా ఆయన చనిపోయింది అనుకున్నారు. ఇక నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక మంది ఆయన అభిమానులు, కార్యకర్తలు కూడా చాలా నిరాశ చెందిరు నిన్న. మళ్ళా ఇప్పుడు దేవుని దయ వల్ల మళ్ళీ ఆయన బతికి రావాలి, కొద్దిగా వైద్యానికి కూడా సహకరిస్తా ఉన్నాడని చెప్పి నిన్న హరీష్ రావు, తర్వాత దాసోజు శ్రావణ్, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్ వీళ్ళంతా కూడా పోయి చూసిర్రు. చూసి అక్కడ వైద్య సిబ్బందితో మాట్లాడి డల్లాస్ పర్యటనలో ఉన్నటువంటి కేటీఆర్ కూడా మళ్ళీ హరీష్ రావుకి కాల్ చేసి అక్కడ మొత్తం పర్యవేక్షించాలి, ఏం జరుగుతా ఉందని చెప్పి ఏఐజీ ఆసుపత్రి వైద్యులతోటి, తర్వాత బీఆర్ఎస్ పార్టీ కీలకమైన నాయకులతోటి కూడా విదేశీ పర్యటనలో ఉన్నటువంటి BRS party working president KTR కూడా నిన్న అక్కడ నుంచి వెళ్ళి మాట్లాడిండు. తీవ్ర అస్వస్థతకైతే గురైనాడు, చాలా సీరియస్ గా ఉన్నది పరిస్థితి. 48 గంటల పాటు మరి వెంటిలేటర్ పై ఇటు కిడ్నీస్ కావచ్చు, లేకపోతే హార్ట్ సంబంధించి ఇట్లా మెయిన్ ఆర్గాన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి మీద ఒకదాని తర్వాత ఒకటి ఎఫెక్ట్ అయితే పడతా ఉన్నది. ఆయన కొంత సహకరిస్తా ఉన్నాడట, ఆరోగ్యానికి కూడా కొంత వైద్యానికి సహకరిస్తా ఉన్నాడు. 48 గంటల పాటు అబ్జర్వేషన్లు అయితే ఖచ్చితంగా ఉంచాలి అనేటటువంటిది కూడా వచ్చినది. ఇక బీఆర్ఎస్ పార్టీ అంతా కూడా, బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అంతా కూడా నేను కొద్దిగా చాలా బాధలో ఉన్నటువంటి సందర్భం కూడా మరి మనం అయితే చూసినాం. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ పరిస్థితి మాత్రానికి చాలా సీరియస్ గా ఉందని చెప్పేసి మాత్రానికి సో మనం చూస్తా ఉన్నాం.